కదలద్దు కదలద్దు ఇంకా.
ఫోన్ చేశారు.
నువ్వు చేది బాబు, వెనక సైడ్
Happy birthday
side side భయ ఆమె.
మన ప్రియ ఉత్తమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిది, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా స్థాయి నుండి వాడవాడల గ్రామ స్థాయి వరకు ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో దేశ విదేశాల్లో కూడా జరుపుకోవడం చాలా గొప్ప విషయం. అందులో భాగంగా ఈరోజు బద్వేల్ తాలూకాలో మనము ప్రజలందరి మధ్యన మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా తీర్పే శిరసా వహిస్తూ ప్రజలతో మమేకమై ఈనాటికి కూడా ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. గత ఎలక్షన్లో ఓటమి చవి చూసినప్పటికీ గట్టిగా ఆరు నెలలు అయిపోయిన ఎలక్షన్లు అయి అయినా కూడా అప్పుడే ప్రజల్లోకి రావడం చాలా సంతోషకరమైన విషయం. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక స్వర్ణయుగంలాగా జరిగింది. సంక్షేమ పథకాలు బడ్జెట్లో పొందుపరిచి క్యాలెండర్ లాగా చెప్పిన డేటుకే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఇచ్చాడు. అక్క చెల్లెమ్మలకైతే వైఎస్ఆర్ ఆసరా అయితేనేమి, చేయూతనైతేనేమి, అదే ప్రతి తల్లి బిడ్డ స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లకు పాపకు అమ్మఒడి అయితేనేమి, రైతుల పరంగా ఎత్తుకుంటే రైతు భరోసా అయితేనేమి, వైద్యపరంగా ఆధారపడింది.
అమ్మబడి.
మన రాష్ట్రం కూడా ముందుకెళ్లాలని విద్యలో ఒక బడ్జెట్లోనే ఓ పదహైదు పర్సెంట్ పెట్టి నాడు నేడే కార్యక్రమం ద్వారా అసలు మొత్తము గవర్నమెంట్ స్కూళ్ళ కన్నా ప్రైవేటు స్థాయిలో ఉండే విధంగా చూపించినటువంటి వ్యక్తి విద్యను పెంపొందించాలని ఎక్కువ మొత్తాన్ని కూడా డబ్బును బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఇవన్నీ చూస్తే అసలు ఆయన ప్రభుత్వం వరాల జల్లు, చెప్పిన మాట తప్పకుండా అన్నీ చేయగలిగాడు. కానీ నిన్న గత జరిగిన ఆరు మాసాల క్రితం ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి జనాకర్షణ పథకాలనేటి సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టి జగన్ మన పెట్టి ఆశ పెట్టి ప్రభుత్వం దొంగచాటున ప్రభుత్వం రావడం జరిగింది. కానీ ఆ సూపర్ సిక్స్ పథకాలలో ఏ ఒక్క పథకం కూడా ఈ రోజుకి ఇంప్లిమెంటేషన్ కాలేదు. అక్క చెల్లెళ్ళకు బస్సులో ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ఇస్తామన్నారు. తర్వాత ప్రతి స్కూలు పోయే పాపకు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు అమ్మఒడి ద్వారా, అది ఇవ్వలేదు. అదేవిధంగా ప్రతి ఇంట్లో అక్క చెల్లెమ్మలు ఉంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ఏ ఒక్క అక్క చెల్లెమ్మకి ఇవ్వలేదు. ప్రతిదీ రైతు భరోసా అయితే అసలు మనం ఉండంగా కరెక్ట్గా సిస్టమ్ ప్రకారము తొలకదింపులో డబ్బులు వచ్చి పదహారు వేల రూపాయలు పడేటివి. ఈరోజు రైతు భరోసా ఊసేలేదు. కాబట్టి ఇవన్నీ చూస్తే ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఎక్కడైనా కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలకో, మూడు సంవత్సరాలకో, నాలుగు సంవత్సరాలకో వ్యతిరేకతా భావం ఏర్పడేది. కానీ గట్టిగా ఆరు నెలలు పట్టుమని కాలేదు. ప్రజల్లో ఉల్లెత్తు ప్రజల్లో అసలు ఒక విప్లవం లాగా ఏమీ చేయలేదు చంద్రబాబు నాయుడు, మోసం చేసి అసలు మాకు అందరికీ చాలా ఇబ్బందులు పెట్టాడని చెప్పి ప్రజల్లో ఇప్పుడే చర్చ చర్చ మొదలైంది. కాబట్టి ఇవన్నీ మనం గమనించుకొని ఈ వైఫల్యం తెలుగుదేశం ప్రభుత్వం కానీ, బీజేపీ కానీ, బీజే జనసేన కానీ చేసిన వైఫల్యాలు ఇవన్నీ మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవాల్సిన అవసరమైన ఎంతైనా ఉంది. కానీ గత ఐదు సంవత్సరాలలో మనం ఏ రోజు కూడా అసలు ఎవరి మీద కూడా కక్ష సాధింపు చేసింది లేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ కూటమి ఒక రెడ్ బుక్ అనేది ఓపెన్ చేసి కష్టపడే వాళ్ళందరినీ ఈ భూముల విషయంలో కానీ, పోలీస్ కేసుల విషయంలో కానీ చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ గమనిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ ఆ మూల్యం చెప్పి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం వస్తుందని తెలియజేసుకుంటూ మనం పార్టీని ఇంకా ముందు ముందుకు పార్టీని స్ట్రెంథెన్ చేయాలని కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు తెలుపుకుంటూ ఆయన ఆయన కుటుంబము ఆయన ఆరోగ్య సుఖ సంతోషాల నుండి జరగబోయే ఇరవై ఏడు జమిలీ ఎలక్షన్ కావచ్చు, ఇరవై తొమ్మిది ఎలక్షన్ కావచ్చు, మళ్ళీ మనం అందరం కలిపి ఆయన ముఖ్యమంత్రిని చేసుకొని రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలలో ముందుకు సాగించాలని కోరుకుంటూ ఈ ఇప్పుడు జన్మదిన వేడుకలకు వచ్చిన అందరికీ బద్వేల్ తాలూకా ప్రజానీకాన్ని అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.